సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన కర్మల్ని తగ్గించేటటువంటి, అంటే మన కర్మలను తీసివేసేటటువంటి, ధ్వంసం చేసేటటువంటి చాలా చక్కటి అమ్మవారి యొక్క వన్ లైన్ మంత్రము అండి. రోజు కనుక మనము వీలైనప్పుడల్లా మనం పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, యాభై ఐదు లేదా నూట ఎనిమిది సార్లు మన ఓపికను బట్టి కనీసం రోజుకి పదకొండు సార్లు అయినా చదువుతూ ఉండండి. మీ కర్మ యొక్క దోషాలన్నీ కూడా అమ్మవారు తొలగించి మీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తారండి. అలా అని మన మంత్రం ఉంది కదా అని మన కర్మదోషాలు తొలగించుకోవడానికి మనం చేస్తున్నాం, బాగానే ఉంది. కానీ మళ్ళీ కర్మను పెంచుకోకూడదు. అంటే ఎదుటివారిని నిందించడము, ఎదుటివారిని తప్పుగా మాట్లాడడం, ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకోవటము, ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించి ఏదో తప్పుగా మాట్లాడడము ఏది కూడా మనం చేయకూడదు. వీలైనంత వరకు మనం మంచి పనులు చేస్తూనే ఈ మంత్రాన్ని మనము జపిస్తూ ఉండాలి. చాలామంది జీవితంలో ఆర్థికపరమైన ఇబ్బందులు, అనేక రకాలైన సమస్యలు, పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం, ఉద్యోగం లేకపోవటం, ఉద్యోగం ఉన్నా అందులో డబ్బులు సరిగా అందకపోవటము, ఇలాగా రకరకాల సమస్యలతో మనము బాధపడేదానికి కారణము మన కర్మలే. మన కర్మల వల్లనే, పూర్వజన్మ సుకృతం వల్లనే ఈ జన్మలో ప్రతి ఒక్క మనిషి కూడా మనకి తారసపడుతూ ఉంటారు. వాళ్ళు ఎన్ని నాళ్ళు మన జీవితంలో ఉండాలో అన్ని నాళ్ళు మన జీవితంలో ఉండి, అది మంచి కర్మ చేస్తే మనకి మంచి పనులు, చెడు కర్మ చేస్తే వాళ్ళ ద్వారా మనకి చెడు అనేది జరుగుతూ ఉంటుంది. ఇవన్నిటి నుంచి మనము సునాయాసంగా తప్పించుకొని చాలా తేలిగ్గా బయటపడాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుందండి. చాలామంది జీవితంలో ఎన్నో రకాల కష్టాలు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం రాత్రి నిద్రపోయే వరకు రకరకాల సమస్యలతో మనం సతమతమవుతూ ఉంటాము. ఈ సతమతమైన సమస్యలన్నిటి నుంచి కూడా మనకి ఉపశమనం కలగాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము సందేహం లేదండి. ఇది వన్ లైన్ మంత్రము, కేవలం ఒక లైన్ మంత్రమే కాబట్టి మనము వీలున్నప్పుడల్లా చదవచ్చు. ఆ మంత్రము ఓం వరాహవదనాయై నమః, ఓం వరాహవదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః అనే మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యం చదవటం వల్ల మీ యొక్క కర్మదోషాలు తొలగి మంచి శుభ ఫలితాలు అనేవి మన జీవితంలో జరుగుతాయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత.